నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు నగరపాలక కమిషనర్ నరసింహప్రసాద్ తెలిపారు. సోమవారం నగరపాలక కార్యక్రమంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఆయన అర్జీదారుల నుండి అర్జీలను స్వీకరించి వారి సమస్యలను సావధానంగా విని సంబంధిత అధికారులు పరిష్కరించాలని ఆదేశించారు. ఇందులో భాగంగా వివిధ విభాగాలకు వచ్చిన అర్జీలను ఆయన పరిశీలించారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించి ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామని తెలిపారు.
అవును స్వామి, ఆయన వచ్చి తేనె బండ.
మా సచివాలయం.
చూసి చేపిస్తాను, ఇంటికి చేపిస్తాను.
రెండు రోజుల తర్వాత రండి.
అయితే నువ్వు వకీలు పెట్టుకోపో, లాయర్ పెట్టుకోపో.
టూ డేస్ తర్వాత, టూ డేస్ తర్వాత
రెండు రోజుల తర్వాత ఏసీ ఛాంబర్కి రా.
టూ డేస్ తర్వాత,
వస్తాను సార్. సరే సార్, వస్తాను.
రెండు రోజుల తర్వాత కనుక్కోండి.
రెండు రోజుల తర్వాత.
మేము
సార్ నన్నా లేదా నన్నన్నా వచ్చి కలవండి.
సరే, thanks.
మన చిత్తూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడతా ఉంది. పబ్లిక్ నుంచి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి roads, drain issues, water supply issues, sanitation issues మీద శ్రద్ధ చూపుతున్నాం. ఈ గ్రివెన్సెస్ ఏవైతే రిసీవ్ చేసుకున్నామో వాటిని ఇమీడియట్గా రిడ్రెస్ చేస్తామని తెలియజేస్తున్నాం. అలాగే మనకి ఏవైతే అలాగే సుమారు నైంటీ వర్క్స్కి టెండర్స్ ఫ్లోట్ చేయడం జరిగింది. ఈ వర్క్స్ కూడా అన్నీ కూడా గ్రౌండ్ చేస్తామని తెలియజేస్తాము.